Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ నాని యాదవ్, మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ. సో చాలా మంది కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో మోడల్ స్కూల్ గురుకుల గురించి చాలా మంది డిస్కస్ చేస్తున్నారు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఇప్పుడు రాకున్నా అంటే ఆగస్టు సెప్టెంబర్ వరకు అయితే నాకు తెలిసి 2026లో హోప్స్ పెట్టుకోవచ్చు. మరి 2026లో వచ్చిన నోటిఫికేషన్ వచ్చిన వెంటనే అప్పుడే చదివితే సిలబస్ పూర్తి కావట్లేదు. ఇది నేను కాదు చెప్పేది, మీరు ప్రస్తుతం ఇప్పుడు జాబులో చేస్తున్న వారినైనా అడగవచ్చు. ఇంతకు ముందుకు ప్రిపేర్ అయ్యి మొన్న రీసెంట్ గా 24లో జాబ్ వచ్చిన వారు, 24, 25లో వచ్చిన జాబ్ వచ్చిన వారిని కలవండి. లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే ఉద్యోగం సంపాదించగలుగుతున్నారు. మరి మీ అందరి కోసం ఒక బిగ్ అప్డేట్ కూడా పట్టుకురావడం జరిగింది. సో ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో రాబోయే గురుకుల మరియు మోడల్ స్కూల్ నోటిఫికేషన్ లో మరి PGT, TGT all subjects, Telugu, English, language optionals కావచ్చు, ఏ సబ్జెక్ట్ అయినా పీజీటీ టీజీటీకి సిలబస్ భారీ ఎత్తున అంటే భారీ ఎత్తున మార్పులు జరగబోతున్నాయి. సో ఏంటి మాస్టర్ అంటే ఇది మీరు అందరూ కూడా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇప్పుడు రాబోయే సంవత్సరం అకాడమిక్ ఇయర్ 2026-2027లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సిలబస్ కూడా మారుతుంది. సో ఎందుకు మాస్టర్ అంటే 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు అయింది. మరి దాంతో పాటుగా ఇప్పుడు ఆల్రెడీ అధికారికంగా బోర్డు కూడా ప్రకటించడం జరిగింది. సో ఇంటర్మీడియట్ లో సిలబస్ మార్పులు జరుగుతున్నాయి కాబట్టి ఆటోమేటిక్ గా మరి పీజీటీ టీజీటీలో కూడా సిలబస్ లో భారీ ఎత్తున మార్పులు జరుగుతున్నాయి. మరి మేము ఏం సిలబస్ చదవాలి సార్ ఇప్పటి నుండి అంటే, సో నేను చెప్పేది ఏంటంటే ఎవరి కంటెంట్ అయినా ఎన్సిఆర్టీ సిలబస్ ని బేస్ చేసుకొని మీకు పేపర్ రాబోతుంది. అంటే NVS, KVS, PGT syllabus, TGT syllabus ఏదైతే ఉంటుందో అదే విధంగా మనకు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పుడు ఎన్సిఆర్టీ సిలబస్ ఉండబోతుంది. 11th 12th మీరు ఎన్సిఆర్టీ 11th 12th syllabus చదువుకోండి. నెక్స్ట్ అదే విధంగా 8th 9th class syllabus కూడా చాలా మార్పులు వస్తున్నాయి, ఇంకా మార్పులు వస్తున్నాయి మాస్టరు. సో మరి మీరు వచ్చే నోటిఫికేషన్ వచ్చేటప్పటికల్లా సిలబస్ మీద ఒక అవగాహన రావాలి. ఎప్పటియో ఆన్లైన్ క్లాసెస్ ఓల్డ్ సిలబస్ వినకండి. సో దాని ద్వారా సిలబస్ ని చాలా అంటే చాలా మన ఓల్డ్ సిలబస్ ని తీసేసి న్యూ సిలబస్ ని చాలా వరకు కూడా పెట్టడం జరుగుతుంది మిత్రులారా. సో మీరు ఇది గమనించుకోండి. సార్ మరి ఏ యూట్యూబ్ ఛానల్లో చెప్పలేదు, ఎవరు చెప్పలేదంటే ఎవరు చెప్పండి మనం చెప్తాం, అది మీరు గమనించుకోండి. ఎప్పుడైనా ఇది గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చిందనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏదున్నా వాస్తవ వివరాలు చెప్తాను. సో మీరు గమనించుకోండి, ఇప్పుడు కాదు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనైనా కూడా సిలబస్ గురించి మీరు డిస్కస్ చేయబోతారు. సో అంతకన్నా ముందే ఇప్పటి నుంచే మనం ఆతృత పడితే ఖచ్చితంగా ఉద్యోగం సంపాదించవచ్చు. కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా.
ఎన్సిఆర్టి సిలబస్ ని బేస్ చేసుకొని మన సిలబస్ కూడా ఉంటుంది. కాబట్టి 11th 12th syllabus మారబోతుంది. మనం కూడా చదివేది 11th 12th syllabus చదవబోతున్నాం. కాబట్టి మరి ఇది గమనించుకొని ఇప్పుడు రాబోయే new text books, next academic year కి న్యూ టెక్స్ట్ బుక్స్ వస్తున్నాయి. సో అందులో చాలా కాన్సెప్ట్స్ సో తీసేసినారు. ఓల్డ్ సిలబస్ లో ఉన్న సిలబస్ ని తీసేసి న్యూ కాన్సెప్ట్స్, న్యూ సబ్జెక్ట్ ని ఇంట్రడక్షన్ చేయడం జరిగింది. మరి ఇది దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మీరు ఏమైతే కాన్సెప్ట్ ఉన్నాయో, ఏవైతే ఉన్నదో అదే దాన్ని ప్రామాణికంగా చేసుకొని మీరు రేపు రాబోయే ఫ్యూచర్ లో ఖచ్చితంగా జాబ్ కొట్టే అవకాశాలు ఉంటాయి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్రములో ఇప్పుడు రాదు నోటిఫికేషన్ గురుకుల మోడల్ స్కూలు. మరి కొన్ని నెలల తర్వాత వచ్చేటప్పుడు ఆ వచ్చేసరికినైనా నువ్వు ఒక ఉద్యోగంగా మారాలి అంటే ఇప్పటి నుండి నీ ప్రిపరేషన్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. మరొకసారి చెప్తున్నా, కంటెంట్ మెథడాలజీ మీద బాగా ఫోకస్ చేయండి. పీజీటీ టీజీటీలో గురుకుల పోస్టులు దాదాపుగా 7 నుండి 9 వేల పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి. సో ఖచ్చితంగా 100% నోటిఫికేషన్స్ వస్తాయి. డిఎస్సి కంటే ఎక్కువ పోస్టులు అధికంగా మన గురుకులాలో ఉంటాయి. ఎందుకు మాస్టర్ మరి గురుకులాలో ఎందుకు ఉంటాయి, డిఎస్సిలో ఎందుకు ఉన్నాయంటే గవర్నమెంట్ పాఠశాలలో స్ట్రెంత్ చాలా తక్కువగా ఉంది, మరి గురుకులాలలో స్ట్రెంత్ ఎక్కువగా ఉంది. 119 గురుకులాలలో చాలా వరకు పీజీటీలు వేకెన్సీస్ చాలా ఉన్నాయి. మరి టీజీటీ నుంచి పీజీటీకి ప్రమోషన్స్ పోతే మరి పీజీటీ పోస్టులు, టీజీటీ పోస్టులు చాలా వేకెన్సీ ఉంటాయి. సో ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు ఉద్యోగం సంపాదించాలంటే ఇప్పటి నుండే ప్రిపరేషన్ మొదలు పెట్టుకొని మీరు ఏదైతే పార్ట్ టైం జాబ్ చేస్తూ మీరు ఏదైతే మీకున్న సమయంలో 1 or 2 hours దొరికిన సమయంలో మీరు ఉద్యోగానికి మీ సమయాన్ని కేటాయించుకొని ఇప్పటి నుండే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మరొకసారి చెప్తున్నా, పాత వీడియోలు, పాత సిలబస్ని అదుపులో తీసుకోకండి. మీరు మాత్రం పాత సిలబస్ ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎక్స్క్యూజ్ చేయకండి. సో న్యూ సిలబస్ వస్తుంది. న్యూ సిలబస్ ఏంటిది మాస్టర్ అంటే ఎన్సిఆర్టి సిలబస్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో చేయడానికి ఒకే ఒక కారణము, గురుకుల మోడల్ స్కూల్స్ కు రాబోయే నోటిఫికేషన్ లో ఎన్సిఆర్టి సిలబస్ ఉంటుంది. ఎన్సిఆర్టి సిలబస్ అంటే మీకు ఐడియా లేకుంటుంటే ఎన్విఎస్ కేవీఎస్ యొక్క టీజీటీ పీజీటీ సిలబస్ ఉంటుంది master. Same as it is గా తెలంగాణలో రాబోయే గురుకుల అండ్ మోడల్ స్కూల్లో కూడా 80 to 90% so NCERT syllabus ఉంటుంది. పుస్తకాలు కూడా మారుతున్నాయి. సో దానికి అనుగుణంగానే మనకు పేపర్ వస్తుంది. సో ఆ పేపర్కి అనుగుణంగానే మన ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మరి ఇక ప్రిపరేషన్ నేను ఎప్పుడో ప్రిపేర్ అయ్యాను, పాత వీడియోలు ఉన్నాయి, పాతవి వింటున్నా, పాతది కోచింగ్ పోయానని కాదు. నీకున్న సమయాన్ని నీకున్న దాన్ని యూజ్ చేసుకొని ఖచ్చితంగా విజయం రావాలంటే ఇప్పటి నుండి ప్రయత్నించు, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు మిత్రులారా. నేను మ్యాక్సిమం ఎన్సీఈఆర్టీ సిలబస్ ప్రతి సబ్జెక్ట్కు డీటెయిల్స్గా మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి సబ్జెక్ట్ పీజీటీ టీజీటీ యొక్క సిలబస్లని అనాలసిస్ కూడా మన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ తోని ఫ్రీగా మీకు అందించడం మీ ముందుకు వస్తాను. So thank you, all the best. మీ మిత్రులకు కూడా తెలియపరచండి. మరెన్నో మోర్ వీడియోస్కి, మరెన్నో వీడియోస్కి మరి మీరు ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో రాయండి. నేను వెంటనే మీ ముందుకు వచ్చి వీడియో కూడా చేస్తాను మిత్రులారా. Thank you, all the best.